ఆచార్య చాణక్యుని ప్రకారం ఈ నాలుగు విషయాల గురించి ప్రతి భార్య తన భర్తకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా అస్సలు తెలియనివ్వకూడదట. అందుకే వాటిని ఎప్పటికీ రహస్యాలలాగానే ఉంచాలని అనుకుంటుంది. కానీ వాస్తవానికి దాంపత్య జీవితంలో ఎలాంటి రహస్యాలు లేకుండా తమ విషయాలను ఒకరితో ఒకరు పంచుకుంటే వారి సంసారం అనేది అన్యోన్యంగా దృఢంగా ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరి జీవితంలో తప్పనిసరిగా కొన్ని రహస్యాలనేవి ఉంటాయి. అవి చిన్నవైనా కావచ్చు, పెద్దవైనా కావచ్చు. వారు ఆ విషయాలను ఎవరితో పంచుకోవడానికి ఇష్టపడరు. తమ జీవిత భాగస్వామి దగ్గర కూడా వాటిని చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. ఇలాంటి రహస్యాలను పురుషులు ఏదో ఒక సందర్భంలో తమ జీవిత భాగస్వామికి చెప్పేస్తారు. కానీ స్త్రీలు మాత్రం వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ తమ భర్తకు చెప్పడానికి అస్సలు ఇష్టపడరని చాణక్యులు చెబుతున్నారు. ఆడవారి మనసును సముద్రపు లోతును అంచనా వేయడం అంత సులువు కాదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. స్త్రీలు పైకి ప్రశాంతంగా కనిపించినా వారి మదిలో మాత్రం ఎల్లప్పుడూ రకరకాల ఆలోచనలు మెదులుతూనే ఉంటాయి. వాటిని అరికట్టడం అంత సులువు కాదు. నిజానికి స్త్రీలకు ఏదైనా విషయం తెలిస్తే దానిని కడుపులో అసలు దాచుకోలేరు. ఏదో ఒక సందర్భంలో ఆ రహస్యాన్ని బయటకు చెప్పేస్తారు. లేకపోతే వారికి మనశ్శాంతి అనేది ఉండదు. అందుకే ఆడవారి నోట్లో ఆవగించైనా దాగదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం స్త్రీలు తమ భర్త దగ్గర చాలా మౌనంగా ఉంటారు. వాటి గురించి తమ భర్తకి చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. తమ విషయాల గురించి భర్తకు తెలియకుండా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఆ విషయాలు తన భర్తకు తెలిస్తే తమ దాంపత్య జీవితంలో ఎలాంటి గొడవలు వస్తాయని కంగారు పడుతూ ఉంటారు. అయితే భార్య తన భర్త దగ్గర దాచే నాలుగు విషయాలేంటో తెలుసా? దీని గురించి ఏ భార్య తన భర్త దగ్గర చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ అనేది ప్రకృతి నియమం. ఒక వయసుకు రాగానే ఒకరిని ఒకరు ఇష్టపడుతూ ఉంటారు. అది సహజం. కొంతమంది తమ ఇష్టాన్ని తను ప్రేమించుకున్న వ్యక్తితో పంచుకుంటారు. కానీ ఏ స్త్రీ కూడా పెళ్లికి ముందు తన ప్రేమను భర్తకు చెప్పడానికి అస్సలు ఇష్టపడదు. ప్రతి ఇంట్లో భార్యాభర్తల మధ్య ఏదో ఒక విషయంలో భేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి. ఇది సహజం. అయితే ఈ విషయంలో ఇద్దరిలో ఒక్కరు వెనక్కి తగ్గాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే భార్యలు తమకు ఇష్టం లేకపోయినా తన భర్త కోసం తన మదిలో ఉన్న దాన్ని పక్కన పెట్టి తన భర్త చెప్పిన దానికి ఓకే చెబుతారు. ఇక ఈ సందర్భంలో తన మదిలో ఉన్న అభిప్రాయాలను భార్య భర్తకు అస్సలు తెలియనివ్వదు. డబ్బు విషయంలో మహిళలు చాలా దృఢంగా ఉంటారు. ప్రతి స్త్రీ కూడా తన పుట్టింటి వారు ఇచ్చిన డబ్బులను లేదా తన సొంతంగా సంపాదించిన డబ్బులను తన భర్తకు తెలియకుండా దాపరికం చేస్తూ ఉంటుంది. అవి తమ భర్తకు తెలిస్తే ఎక్కడ ఖర్చు పెడతాడో అని వాటిని ఏదైనా అత్యవసర సమయంలో ఉపయోగపడతాయని చాలా గోప్యంగా దాచిపెడుతుంది. చాలా మంది స్త్రీలు వారి యొక్క అనారోగ్యం గురించి భర్తకు తెలియనీయకుండా ఉంటారు. తమ సమస్య చిన్నదే కదా, తగ్గిపోతుందని అనుకుని తమని తాము సర్దు చెప్పుకుంటూ వారిలో వారే తన అనారోగ్యం గురించి దాచేస్తూ ఉంటారు.